Social media platform అందుబాటులోకి వచ్చాక రకరకాల మీడియాలతో షేర్ చేస్తూ నెటిజన్లను తెగ ఆకట్టుకుంటున్నారు. ఎవరెవరో ఏం చేస్తారో చెప్పలేం. ప్రతిరోజు వివిధ ఖాతాల నుండి లెక్కలేనన్ని వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటారు. మీరు ఇష్టపడే చాలా వీడియోలు, ఫోటోలు మీ ఫీడ్లో కూడా కనిపించవచ్చు. ఇది కాకుండా ఎక్కువగా జనం దృష్టిని ఆకర్షించే కొన్ని వీడియోలు, ఫోటోలు వైరల్ అవుతాయి. మీరు క్రమం తప్పకుండా యాక్టివ్గా ఉంటే మీరు కూడా చాలా వైరల్ పోస్టులను చూసే ఉంటారు. ఇలాంటిదే ఒక వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. ప్రస్తుతం వైరల్ అవుతున్న వీడియో ఏదో ఒక కార్యక్రమానికి సంబంధించినది. వీడియోలో ఒక పురుష మహిళా కళాకారులు పాట పాడడానికి వేదికపై నిలబడి ఉన్నారు. కానీ వారిద్దరూ పాడిన పాట ఇక్కడ ప్రతిదీ రివర్స్ లో జరుగుతుందని అర్థమవుతుంది. ఆ అబ్బాయి అమ్మాయి గొంతులో పాట పాడుతున్నారు. ఆ అబ్బాయికి మాత్రమే ఈ ప్రతిభ ఉన్నట్లు అనిపించింది. కానీ ఆ అమ్మాయి పాడటం ప్రారంభించినప్పుడు ఆమె అబ్బాయి గొంతుతో పాడడం ప్రారంభిస్తుంది. వారిద్దరు గొంతులతో పాడే ప్రతిభ ఆకట్టుకుంది. అందుకే ఆ వీడియో వైరల్ అవుతుంది. మీరు ఇప్పుడే చూసిన ఈ వీడియోను విహాల్ మాల్వి అనే ఖాతా ద్వారా సోషల్ మీడియా ఎక్స్ ప్లాట్ఫామ్లో పోస్టు చేయడం జరిగింది. ఈ వీడియోను పోస్టు చేస్తున్నప్పుడు సోదరుడు హ్యాకర్, అతను హ్యాకర్ అని క్యాప్షన్ ఉంది. ఈ వార్త రాసే సమయానికి ఆ వీడియోను ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది వీక్షించారు. వీడియో చూసిన తర్వాత ఒక్కో వినియోగదారు ఒక్కో రకంగా కామెంట్ చేశారు. ఆమె అబ్బాయి గొంతులో పాట పాడుతుంటే ఆ అబ్బాయి అమ్మాయి గొంతులో పాడుతున్నారు. ఒక వినియోగదారుడు ఇలా వ్రాశాడు, మీరు మీ స్వంత స్వరంలో పాడాల్సింది. మూడవ యూజర్ ఇలా వ్రాశాడు, బ్రదర్ మీరు ఏదైనా కొత్తది చూసారా? మరొక వినియోగదారు రాశాడు. ఇలా ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తున్నారు.
लाल दुपट्टा, अरे लाल दुपट्टा उड़ गया तेरा हवा के झोंके से। लाल दुपट्टा उड़ गया तेरा हवा के झोंके से।